జై శ్రీకృష్ణ. అందరికీ నూతన కాదండి, శుభోదయ శుభాకాంక్షలు. ఏంటి నూతన అనేసి శుభోదయం అంటుంది అనుకుంటున్నారా? హ్యాపీ న్యూ ఇయర్ చెప్పానండి ఇట్లాగా, మరలా ఈరోజు చెప్తున్నాను. సో కథలోకి వస్తాయి. ఈరోజు నిర్జల ఏకాదశి. ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతో శ్రీవారిని పూజించుకుంటూ ఉంటారు. ఉపవాసాలు, నిర్జలం, ఒక్క చుక్క మంచినీరు కూడా తీసుకోకుండా ఈరోజు ఉదయం నుంచి రేపటి ఉదయం వరకు ఉండి రేపు ఉదయం పారాయణ చేసుకొని తర్వాత భోజనం చేస్తారనమాట. మంచినీళ్ళు తీసుకుని అందరూ చక్కగా మీరు చేసుకునే ఉపవాసాలు జాగ్రత్తగా బాగా చేసుకోండి. ఆ శ్రీహరి ఆశీర్వాదం మీ అందరికీ రావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉపవాసం ఉండలేని వారు ఆ శ్రీహరి నామస్మరణ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఈ నామాన్ని, ఈ మంత్రాన్ని మనసులో మనస్ఫూర్తిగా స్మరిస్తే ఆ శ్రీహరి తన వైకుంఠం నుంచి మనకు ఆశీర్వాదాలు ఇస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. కానీ దక్కుతుంది, వారంతా కాకపోయినా కొంతలో కొంతైనా మనకు ఆ ఏకాదశిలో పుణ్యం మనకి లభిస్తుంది అనమాట. పోతే ఈ ఏకాదశి రోజు, ఈ రోజనే కదా, ఏ రోజైనా ఎవరి గురించి కూడా ఒక మాట మనం అనుకోకూడదండి తప్పుగా. ఆయన నామస్మరణే తలుచుకుంటూ ముందుకు సాగిపోదాం. మర్చిపోయా, ఈ ఏకాదశిని పాండవ ఏకాదశి, భీమా ఏకాదశి కూడా అంటారు. భీముడు అసలు భోజనం చేయకుండా ఉండలేరనమాట. అందుకనేసి ఆయన కూడా ఉన్నారు. ఇరవై నాలుగు ఏకాదశులు సంవత్సరానికి వచ్చే ప్రతి నెలలో వచ్చే శుక్లపక్ష మరియు కృష్ణపక్ష ఏకాదశులు రెండు కలిపి మాసానికి రెండు ఏకాదశులు. ఈ రెండు రెండు పన్నెండు ఇరవై నాలుగు ఏకాదశులు. మరియు ఒక్కొక్క సంవత్సరం పురుషోత్తమ మాసం అధిక మాసం అని వస్తుంది. ఆ మాసంలో వచ్చే మరో రెండు ఏకాదశులు కలిపితే ఇరవై ఆరు ఏకాదశుల్లో ఈ నిర్జల ఏకాదశికి చాలా విశిష్టత ఉంది. ఈ విశ ఏమిటంటే ఆ విశిష్టత, ఈ నిర్జల ఏకాదశి ఉన్నవారు సంవత్సరం మొత్తం ఉన్న ఏకాదశి పుణ్యఫలాన్ని సంపాదిస్తారు. ఆ విధంగా భీముడు ఈ ఏకాదశి నిర్జల ఏకాదశి ఉన్నారు కాబట్టి భీమ ఏకాదశి, పాండవ ఏకాదశి అని దీనికి పేరు. నాకు తెలిసింది కొంత, అది మీకు చెప్తున్నాను. నచ్చితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు నాకు తెలియజేయండి కామెంట్ సెక్షన్లో. రాధే రాధే.